నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. కొబ్బరి కలగూర ఎలా వండుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దానికి బెండకాయ, క్యారెట్, పెద్ద ఉల్లిపాయ ఇలా తరిగి పెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడు కొబ్బరిని తీసుకొని, ఈ పచ్చి కొబ్బరి అండి ఇది, ఈ పచ్చి కొబ్బరిని ఇలా, ఇది బాగా లేత కొబ్బరి అండి. అంటే దేవుడికి కొట్టే టెంకాయలో ఎంత ముదురు కొబ్బరి ఉంటుందో అంత ముదురుది కాదు, కానీ లేత కొబ్బరిలోనే ముదురు కొబ్బరి అనమాట. ముదురు కొబ్బరితో పోలిస్తే లేత కొబ్బరి అనమాట, అలా ఉందన్నమాట ఇది. అలాంటి కొబ్బరినే తీసుకోవాలి దీనికి. దీన్ని ఇలా మొత్తాన్ని కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకొని, దీంతో పాటుగా కొంచెము కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్కని, ఒక అరించు అల్లం ముక్కని రెండు ముక్కలు చేసి వేసాను తోలు తీసి. దీన్ని ఈ విధంగా పలుకుగానే వేసుకోవాలన్నమాట. చూసారా పొడి పొడిగా ఎలా పలుకుగా ఉందో, ఇలానే వేసుకోవాలి, ఎక్కువ మెత్తగా వేయకూడదు పేస్ట్ లాగా. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి, దీనికి ఎక్కువ నూనె ఏమీ పట్టదండి, కొంచెమే పడుతుంది, ఇది సరిపోతుంది. ఈ పోపు గింజలు పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు అనమాట. ఇంతవరకే తీసుకున్నాను పోపుకి. అది వేగాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, కరివేపాకుని ఇలా వేసేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారినాయి అనుకున్నప్పుడు ఈ క్యారెట్ వేసుకోవాలన్నమాట. కలగూర అంటే ఈ మిగిలిపోయిన కూరగాయలన్నీ కలిపి చేస్తున్నానండి. ఎప్పుడన్నా ఇలా అదొక కూరగాయ అదొక కూరగాయ మిగిలిపోతే వాటిని ఇలా కొబ్బరితో చేస్తూ ఉంటాను. ఇవే కాదు, ఏ రకాలైనా చేసుకోవచ్చు. చూసారా, ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, మన జాతీయ జెండా రంగులు ఎలా కనిపిస్తాయో అలా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఇలా చేసుకోవటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అవి మూడు వంతులు ఉడికిపోయిన తర్వాత, అంటే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరిని వేయాలన్నమాట. దాంతోపాటు కొత్తిమీరని కూడా వేసేసాను. ఇలా మొత్తాన్ని వేసిన తర్వాత దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసి ఒక పది నిమిషాలు వేగనివ్వాలన్నమాట. పది నిమిషాలు వేగేటప్పటికి కొంచెం పచ్చి వాసన పోతుంది. మీరు గమనించారో లేదో, నేను ముందు పసుపు ఉప్పు వేయలేదు. ఈ కొబ్బరి కూడా వేసి దాని పచ్చి వాసన కూడా పోయాక ఉప్పు పసుపు వేస్తానన్నమాట. అప్పుడు ఈ కొబ్బరికి అన్నిటికీ పడుతుంది. అదే ముందు కనుక ఉప్పు పసుపు వేసామంటే ఒకదానికి పట్టి ఒకదానికి పట్టకుండా ఉంటుంది. అందుకని చెప్పి ఇలా దానిలో వేయాలి అనుకున్న కొబ్బరి కూడా వేసేసినాక వేస్తానన్నమాట. ఇప్పుడు అన్నిటికీ సమతూకంగా పట్టేస్తుంది. ఈ విధంగా దగ్గరకు వచ్చేదాకా ఇలా సిమ్లో పెట్టి బాగా సన్న మంట మీద ఇలా పొడి పొడిలాడుతూ వేపుకోవాలన్నమాట. ఇప్పుడు లాస్ట్లో స్టవ్ కట్టేసిన తర్వాత కూర కారం అండి ఇది, సంబార కారము. అది వేసి ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకొని దింపేసుకోవటమేనండి కలిపేసి. చాలా బాగుంటుందండి అసలు ఈ కూర. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్స్లో పెట్టండి మీకు ఎలా వచ్చిందో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అయిపోయిన దానిని ఆ బాండి వేడి చల్లారిన దాకా ఉండనిచ్చేసి తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోయిద్దండి. కానీ వేడి చల్లారిన దాకా మాత్రం ఉంచాలి బాండీలో, అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది. ఉంటానండి.